అందరికీ నమస్కారం అండి. పెద్దలు చెప్తూ ఉంటారు ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటారని. అయితే మన ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటే మనకు కొన్ని సూచనలు తప్పకుండా కనిపిస్తాయి. ఉదయం పూట మన ఇంటి దగ్గరికి కాకి వచ్చి అరుస్తూ ఉంటే దైవానుగ్రహము ఉందని, ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని తెలుసుకోవచ్చు. దేవతలకు కాకులకు అవినాభావ సంబంధం ఉంది. ఉదయం పూట ఉడత కనిపించినా కూడా దేవతలు మన ఇంట్లో ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. ఇంట్లో గనక బల్లులు ఎక్కువగా కనపడుతున్నట్లయితే లక్ష్మీదేవి కటాక్షం ఉన్నదని, త్వరలో ఆర్థిక బాధలన్నీ దూరమవుతాయని దానికి సంకేతము. బల్లి మీద పడటం కూడా మంచి సంకేతమే. దేవతలు మన ఇంట్లో గనక ఉన్నట్లయితే మనం దీపారాధన చేసేటప్పుడు దీపము చాలా ప్రకాశవంతంగా వెలుగుతుంది. ఇంట్లో గనక పాలు పొంగినట్లయితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి త్వరలో ధనరూపంలో రాబోతున్నదని సంకేతము. ఉదయం నిద్రలేవగానే కోయిల కూత వినిపించటము శుభసూచకము. ఇలా జరిగిందంటే చాలు, ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. అలాగే మనము ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు గోవు గనక ఎదురైనట్లయితే త్వరలో మీ ఇంటికి ధనలక్ష్మి రాబోతున్నదని అర్థము. అలాగే ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఎవరైనా చెత్త ఊడుస్తూ కనపడినట్లయితే కూడా ఇంట్లోకి ధనలక్ష్మి రాబోతున్నది అనటానికి సంకేతము. ఈ చిన్న చిన్న సంకేతాలు మనకు ఎదురైనట్లయితే ఇంట్లోకి తప్పకుండా లక్ష్మీదేవి రాబోతున్నదని అర్థం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.